స్వాములు వచ్చారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు ఏంది?
స్వామి, మేము జగిత్యాల కాన్స్టిట్యున్సీకి వచ్చినామండి. ఈ మా యొక్క మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఈ నామినేషన్ సందర్భంగా మేము జగిత్యాలకు రావడం జరిగింది. మాకు జగిత్యాల కాన్స్టిట్యున్సీలో మేము జీవనన్న సారథ్యంలో మేము పనిచేయడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ NIZAMABAD ప్రజలు కూడా ఈ జీవనన్న గెలుపుకై కృషి చేయాలని చెప్పి కోరుతున్నాము. ఆయనకు సేవలు వినియోగించుకోవాలని నేను NIZAMABAD ప్రజలందరినీ, పరమ ప్రజల్ని కోరుతూ ఉన్నాను.
చెప్పండి, మీరు మీ పేరు, ఎక్కడ, ఏంది, ఏ విలేజ్, ఏంది?
జగిత్యాల నుంచి వచ్చాను. రాయికల్ మండలం, కిష్టంపేట విలేజ్.
చెప్పండి.
సేమ్ ఒకటే విలేజ్, ఒకటే విలేజ్ నుంచి వచ్చినాం అందరం. నలుగురం.
రాయికల్ మండల.
రాయికల్ మండలం, కిష్టంపేట గ్రామం నుంచి.
రాయికల్ మండలం అందరిది, జగిత్యాల కాన్స్టిట్యున్సీ రాయికల్ మండలం, మా కిష్టంపేట. నేను మాజీ సర్పంచ్. మా
ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు ఎన్నికలు, ఎట్లా ఉండబోతుంది?
ఎన్నికల్లో వాస్తవానికి ఈ బీజేపీ పార్టీ నుండి గెలిపించుకున్న తర్వాత మా జగిత్యాల కాన్స్టిట్యున్సీని కానీ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ కానీ పట్టించుకునే పరిస్థితి లేకుండా బండి సంజయ్ బీజేపీ అనే ఒక సారీ బీజేపీ నుండి అరవింద్ అనే వ్యక్తి కానీ బండి సంజయ్ అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ మనం పట్టించుకునే పరిస్థితి లేకుండే యువతను చెడుదారి పట్టించి రెచ్చగొట్ట వ్యాఖ్యలు చేసుకుంటూ యువతను చెడుదారి పట్టించి ఆ ఓట్లు చీల్చుకున్న తప్ప అని అభివృద్ధి కోసం వాళ్ళు చేసింది ఏం లేదు.
అరవింద్ ఇక్కడ
కేవలం మోడీ మోడీ తప్ప ఈరోజు ప్రజాస్వామ్యంలో పార్టీలే ముఖ్యం, పార్టీల తర్వాత వ్యక్తులు ముఖ్యం. కానీ ఇక్కడ బీజేపీలో ఏమవుతుందో మోడీ మోడీ అని చెప్పి వ్యక్తి ఆరాధన అనేది వస్తుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాము. ఇట్టి ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పక్షాన్ని నిలబడుతుందని చెప్పి దీనికి జీవన్ రెడ్డి గారి అత్యధిక మేరతో గెలిపించినట్లయితే కేంద్ర మంత్రి కూడా అయి మన ప్రాంతానికి అనేక సేవలు చేస్తారని మాకు అనుభవం చెప్తున్నాం. జగిత్యాల కాన్స్టిట్యూన్సీలో ఉన్నాం కాబట్టి మా అనుభవం. జీవన్ రెడ్డి గారు ప్రజలంటే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి ప్రజలనే పద్ధతి కొద్దీ పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క సేవలు మీరు పొందాలని చెప్పి భావిస్తూ ఉన్నాము.
ఇప్పుడు పసుపు బోర్డు తీసుకొచ్చినామని చెప్పేసి బీజేపీ అంటుంది, మరి ఎట్లా దీన్ని చూస్తారు మీరు?
వాస్తవానికి పసుపు బోర్డు అనేది ఒక మాయ మాటలు. స్పైస్ బోర్డుకు పసుపు బోర్డుకు చాలా తేడా ఉందండి. ఇవాళ ఎలక్షన్ రాగానే ధర పెంచిన పసుపుకు అదొక ఎన్నికల జిమ్మిక్ అనే మేము అనుకుంటున్నాము. మేము కూడా పసుపు వేసినాము, గత 10 సంవత్సరాలుగా పసుపు వేస్తూ ఉన్నాము. ఎప్పుడు లేని ధర ఈ ఎలక్షన్లప్పుడు తీసుకురావడం అనేది ఎన్నికల జిమ్మిక్. ఇది ప్రజలను మాయమాట చెప్పి మోసం చేయడానికే తప్ప మీకు అభివృద్ధి కోసం కాదు. ఈ బీజేపీ ప్రభుత్వం అనేది ఒక రామ మందిరం కడుతున్నాం, మేము రామ భక్తులమే. దయచేసి ప్రజలు గమనించాలి. మేము హనుమాన్ మాలేసుకో దాదాపు 15 సంవత్సరాలు అవుతుంది. మేము హిందువులమే, కానీ కేవలం అభివృద్ధి పక్కన పెట్టి హిందూ మతము మత ద్వేషాలు రెచ్చగొట్టకుండా ఓటు బ్యాంక్ మార్చుకోవడం ఇది చాలా దారుణమైన పరిస్థితి. ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. ప్రజలు కూడా అభివృద్ధి ఎవరు చేస్తూ ఉన్నారు అనేది తెలుస్తూ ఉంది. గతంలో ప్రజలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అరాచకాలను, అవినీతిని ప్రజలు తిరగొట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిండ్రు. అదే రాబోయే రోజులలో కూడా పార్లమెంటుకు అత్యధిక స్థానాలు గెలుచుకోవడం ఈ తెలంగాణ రాహుల్ గాంధీ గారికి మేము గిఫ్ట్ చేయబోతున్నాం, అత్యధిక స్థానాల్ని తెలియజేస్తున్నాం.